ಮಾತ್ರ <laughs> <laughs> ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క నిరుద్యోగ లోకం ఈ వినయ తండవంతో ఇబ్బందులు పడతా ఉంది నిరుద్యోగ రేట్లు ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే ఈ ముఖ్యమంత్రికి ఈ యువజన విద్యార్థి లోకం అంతా పరీక్షల టైంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదో తారీఖు నుంచి ఆడుదాం ఆంధ్ర ఒక అంగరంగ వైభవంగా ఎన్నికల ప్రచారం కోసం చేసుకుంటా ఉన్నాడు కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎందుకు ఈ రోజు నిరుద్యోగ యువత తరపున గుంటూరు జిల్లాలోని యువజన విద్యార్థి సంఘాల మేమందరం అడుగుతా ఉన్నాం అడుగుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో గుంటూరు నగరంలో కబడ్డీ ఆడుతూ వినూత్న రీతిలో కోతలిస్తూ ఈ రోజు మా నిరసన ముఖ్యమంత్రి గారికి ఈ రూపంలో తెలియజేస్తా ఉన్నాం ఇరవై ఆరో తారీఖు గుంటూరులో లయల్లా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో బాగు చేపిస్తా ఉన్నారు ఆడుతామాంధ్ర కార్యక్రమానికి ఇనాగ్రేషన్ కావడానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట అయా ముఖ్యమంత్రి గారు నేను ఒకటే అడుగుతా ఉన్నా నువ్వు తాడేపల్లిలో మీ ప్యాలెస్ లో హెలికాప్టర్ టేకాఫ్ అయిన దగ్గర నుంచి నువ్వు దిగేలోపు నిన్ను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎక్కిరిస్తా ఉన్నాయి ఆటలు అంటే క్రికెట్ స్టేడియాలు బాగుండాలా క్రీడలు బాగుండాలంటే మైదానాలు బాగుండాలా కానీ నువ్వు హెలికాప్టర్ కింద చూస్తే నిన్ను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎగతాలు చేస్తా ఉన్నాయి దీన స్థితిలో నేను ప్రశ్నిస్తూ ఉన్నాయి మంగళగిరి క్రికెట్ స్టేడియం మౌలిక వస్తువులు కల్పించలేకపోయావు గుంటూరులో బ్రహ్మానంద స్టేడియం బాగు చేయకుండా సిద్ధిరావు చేర్చావు అలాంటిది ఇవాళ నువ్వు ఎక్కడో లోయలా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో పెట్టుకోవాల్సిన వెళ్ళింది కానీ మేము అడుగుతా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువత కోరుకుంటుంది ఉద్యోగాలు కానీ ఆటలు కాదు ఈ రోజు నీ యొక్క ఎన్నికల ప్రచారం కోసం నీ పబ్లిసిటీ కోసం ఈ విధంగా ఆడుదాం ఆంధ్ర అంటూ ప్రజలను మోసం చేస్తూ ఉంటే యువజన విద్యార్థులు మనం చూస్తాం ತಪ್ಪಕೊಂಡ ಮಾ ನಿರಸನ್ನ ಏದೋ ರೂಪಜೇಸ್ ಇವತ್ತು ಜನ ವಿದ್ಯಾರ್ಥಿ ಸಂಘಾಲ್ಗ ನಿರುದ್ಯೋಗ ಪಕ್ಷಾ ಈ ರೋಜು ಹೋರಾಡ್ತಾ ಅಂದ್ರೆ ತೆಲುಗು ಕೂಡ ಮುಂದೆ ಸಂದರ್ಭ ಹೆಚ್ಚಿ خاب لو وا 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 خ রামুর একলা জাগান